హాయ్ ఫ్రెండ్స్, మీరైతే లింగబసవేశ్వర స్వామి ఫస్ట్ వీడియోనైతే చూసేశారు కదా. అక్కడ దేవుడు ఎలా ఉంటారు, ఏంటి, అక్కడ ఏమేమి చేస్తామనేది వీడియోలోనైతే కంప్లీట్గా చూపించేసాము. ఫస్ట్ వీడియో అక్కడ మేము ఏమేమి చేసాము, ఎలా ఎంజాయ్ చేసాము, జాతర అంటే ఎట్లుంటుంది అనేది మేము ఈ వీడియోలో చూపించబోతున్నాము. నాకైతే గాజులు అంటే, మట్టి గాజులు అంటే చాలా ఇష్టము. యాక్చువల్గా అయితే ఈ గాజుల వెనుక ఒక పెద్ద స్టోరీయే ఉందన్నమాట. పెళ్ళి కాకముందు నేను మా ఆయనని గాజులు అడిగాను అనమాట. చార్మినార్ దగ్గర నుంచి గాజులు తీసుకురా అంటే మా ఆయన ఏం చేశారంటే 1200 పెట్టేసి మట్టి గాజులే తెచ్చారు. అవి చాలా సింపుల్గా ఉన్నాయి. నాకు తెలిసి ఒక 30-40 రూపీస్లో బయట దొరుకుతాయి. ఆ గాజులు నేను అలాగే దాచిపెట్టేశాను. అది ఎప్పుడైనా నేనైతే మీకు అందరికీ చూపిస్తాను. హ్యాపీగా మనం ఒకసారి దాని గురించి కూడా ఒక వీడియో చేసుకుందాము. అందుకే అప్పటి నుంచి నేను ఆయనకి గాజులు ఆయన చేత కొనిపించి వేయించుకుందామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కానీ తనైతే నా మాట వినలేదు. సో నాకు అలా ఇన్ని రోజులకి ఇక్కడ నెరవేరింది. లింగబసవేశ్వర స్వామి వారి జాతరలోనైతే నాకు నెరవేరింది. అలాగే పిల్లలకి చిన్న చిన్న ఐటమ్సే తీసుకున్నాము. ఆ చిన్న చిన్న వాటికి 1000 రూపీస్ అయితే ఎగిరిపోయినాయి. జాతరలో రేట్లు ఎట్లా ఉంటాయి అనేది అందరికీ తెలిసిన విషయమే కదా. ఈ కిచెన్ సెట్ తీసుకోగానే నా కోడలు ఫేస్లో అయితే ఆ సంతోషం ఎంత ఉందో చూడండి మీరు. అది చాలా సిగ్గుపడుతుంది, దాని సంతోషం లోపలే అణచేసుకుంటుంది. వాళ్ళ మామయ్య అడిగితే ఆ అని తలకే ఊపుతుంది. సో షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మేము పడుకున్నాము. అక్కడ కొంచెం దూరంలో మేము వెహికల్స్ ఆపాము కదా, అక్కడ పడుకున్నాము. మార్నింగ్ లేసేసి ఇక్కడ ఎవరైనా ఒకరు స్నానం చేసుకొని కోడిని కోసుకునే వాళ్ళు కోడిని కోసుకుంటారు, మేకలు కోసుకునే వాళ్ళు మేకలు, గొర్రెలు. మన దాంట్లో నాన్ వెజ్ లేకుండా ఎట్లా ఉంటుంది కదా, అందులోనూ మా దాంట్లో అయితే ఫుల్ ఉంటుంది. కక్క ముక్క లేకపోతే జాతరనే కాదు కదా. దానికోసమని మేము నెక్స్ట్ డే మళ్ళీ గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. సో ఇక్కడ అందరు కోళ్ళు కోస్తున్నారు కదా, మేము కూడా ఇక్కడే కోళ్ళు కోయించుకున్నాము. ఇక్కడ నుంచి మేము ఊరికి దూరంగా వెళ్ళేసి ఎక్కడైనా మంచి వాతావరణంలో వాటర్ ఉండే ప్లేస్ చూసుకున్నాము. మాకైతే ఈ ప్లేస్ అయితే దొరికింది. ఇక్కడ మేము వంట చేయడానికి అన్నీ సెటప్ చేసుకున్నాము.
కూడా కోళ్ళని పట్టుకొచ్చారు. ఎందుకని?
ముందే బర్డ్ ఫ్లూ ఉందంటే మా వాళ్ళేమో ఇంకా చికెన్ చికెన్ అంటున్నారు. మేకను తెచ్చుకుందామంటే దాని కాస్ట్ మనం పెట్టలేం కదా. మా ఆయన అయితే మళ్ళీ కోళ్ళనే పట్టుకొచ్చిండు, 2 కోళ్ళు తీసుకొచ్చిండు, కట్ చేసినాము.
లవ్ అసలు నీకు వంట వచ్చా?
ఇక్కడైతే బగారా బువ్వ చికెన్ కూర తినాల్సిందే కదా మన తెలంగాణలో.
బాగానే చేస్తున్నావు కానీ.
నేనైతే బగారా చేస్తున్నా, నా కోడలు కూడా బగారా చేస్తుంది. అంటే ఎవరిది వాళ్ళమే కుక్ చేసుకున్నాము, అందరం ఒక దగ్గర తిన్నాము.
మీరేం చేస్తుర్రు?
మా తొట్టి గ్యాంగ్ ఏమో ఇట్లా ఆడుకుంటున్నారు.
చెస్ ఆడుతున్నాం. ఏం చేస్తాం?
ఏం కాలుస్తున్నావు అమ్మా?
ఒరేట మంట వారు లాగరు, ఏ రేటు తక్కువ లాగరు.
వాటిని కూడా తింటారా?
కాల్చుకొని తింటే సూపర్ ఉంటుంది.
ఏమో నేను తినలే ఎప్పుడు. అవి కూడా తింటారా? అది నువ్వు చేసినావా అనిపిస్తుందా?
రీల్స్ పిచ్చి, రీల్స్ తీస్తున్నావు.
దానికి రీల్స్ పిచ్చి, నీకేమో ఇన్స్టాగ్రామ్ పిచ్చి.
ఈ ఎటకరాలకు లోపమే లేదు.
ఏడికి పోయినా అదే లొల్లి.
అంతేగా అంతేగా.
ఎప్పుడు ఇండ్లలోనే వండుకొని తింటాం కదా, ఇట్లా మంచిగా పచ్చని పొలాలు ఉన్నప్పుడు ఉన్నటువంటి ప్లేస్లోనైతే మనం ఎక్కువ రాము కదా. ఇక్కడైతే మాకు మంచి ప్లేస్ అయితే దొరికింది. పొలం పక్కనే ఇంకా రావి చెట్టు ఉంది. రావి చెట్టు దగ్గర మేమైతే ఇట్లా వంట చేసుకున్నాము. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. మా కూతురు అక్కడ రీల్స్ చేసుకుంటుంది, మా అల్లుడు ఎక్కిరిస్తున్నాడు.
మమ్మీ
సో మా పిల్లలు పెద్దలు మేము అందరం కలిసి ఈ విధంగానైతే వండుకొని ఎంజాయ్ చేసేసాము. ఫుడ్ తినేసి మేమైతే ఈ విధంగా జాతరలు ఎంజాయ్ చేస్తాము. ఎవరి జాతరలోనూ మేము ఇదే విధంగా ఉంటాము. మరి మీరు ఎలా వెళ్తారు జాతరకి, ఏ విధంగా సెలబ్రేట్ చేసుకుంటారు, మీ జాతరలో కూడా ఇలాగే చేసుకుంటారా, అవన్నీ కామెంట్ చేయండి. మరియు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.